మీరు వాట్సాప్ వాడతారు కదా, అయితే ఖచ్చితంగా ఈ రీల్ ఎండ్ అయ్యే వరకు చూడండి.
మన దేశంలో సైబర్ నేరగాళ్ల
ఏపీలో గుంటూరులో ఉన్న ఒక ఆయన సెల్లుకి వాట్సాప్లో ఒక లింక్ వచ్చిందట.
ఆగడాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి.
అది ఓపెన్ చేస్తే ఏపీకే ఫైల్ ఉందట.
ఒక విధానంలో
ఆ ఫైల్ చూస్తే తీరా ఓపెన్ చేసి చూస్తే ఫైల్లో ఏమనుందట, మీరు చలాన్ కట్టాలి, చలాన్ పెండింగ్ ఉంది అని వచ్చిందట.
ఒకసారి మోసం చేస్తే మళ్ళీ ఆ విధానం కాకుండా కొత్త కొత్త ఆలోచనలతో కొత్త కొత్త పద్ధతుల్లో
ఆ చూడుతోట ఆయన జరంతసేపు ఆలోచన పడ్డాడట. ఎక్కడెక్కడ బండి ఆపినా, ఎక్కడెక్కడ హెల్మెట్ పెట్టుకోలేదు, అయ్యో ఎక్కడనో సిగ్నల్ జంప్ చేసినట్టున్నా అని చెప్పి ఆలోచనలో పడ్డాడట.
కస్టమర్లని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను.
ఇక ఆలోచనలో పడి అట్లనే ఓపెన్ చేసిండట. అది ఓపెన్ చేసుడుతోటే fraction of seconds law ఒకసారి 61,000, ఒకసారి 22,000, ఒకసారి 29,000, ఇట్లా అంతా ఇంత ఇంత మొత్తం కలిపి ఇట్లా చూస్తుంటేనే 1,36,000 అకౌంట్లోకి వెళ్ళి ఖాళీ అయిపోయినాయట.
Please subscribe this channel. Please subscribe this channel.
అంతేకాదు, ఆ లింక్ ఓపెన్ చేసుడుతో ఒక యాప్ డౌన్లోడ్ చేసుకోమని వచ్చిందట. ఆయన ఇక అదే ఏమరపాటుకుండి యాప్ కూడా డౌన్లోడ్ చేసుకున్నాడట. ఎంటర్ ఓటీపీ అనగానే అరే ఓటీపీ ఏంది అని జరంత ఆలోచన పడుతోటే ఈ బుత్తంత సేపట్లనే మొత్తం అకౌంట్లోకి వెళ్ళి పైసలు ఖాళీ అయినాయి. 1,36,000 ఖాళీ అవుడే కాకుండా 2,000 మెసేజ్లు వచ్చినాయట సెల్లుకు. అబ్బా ఎంత ఘోరమో కదా అసలు. సైబర్ నేరగాళ్ళు ఎంత దిగబడుతున్నారో కదా అసలు. మన ప్రమేయంతో మనల్ని ఎంటర్ చేయమని మన ఫోన్కి మెసేజ్ పంపించి కూసున్న కానీ లక్షలు కొట్టేస్తున్నారు. ఈడ మోసపోతున్నది ఎవరు? మనమే కదా. సో ఇకపై మీ ఫోన్కి మీకు ఇన్బాక్స్కే కానీ వాట్సాప్కే కానీ ఎక్కడ ఏ యాప్లో అయినా సరే మీకు లింక్స్ వస్తే ఓపెన్ చేయొద్దు, ఓటీపీస్ కూడా ఎంటర్ చేయొద్దు. తెలియని వాళ్ళు ఓటీపీ అడిగితే అసలే చెప్పొద్దు. మేము బ్యాంకు నుంచి ఫోన్ చేస్తున్నాం, మేము ఆ నుంచి చేస్తున్నాం, ఈ నుంచి చేస్తున్నాం అంటే కూడా అస్సలు ఓపెన్ చేయొద్దు. ఓపెన్ చేస్తే మోసపోయేది మనమే. సో ఇకపై అయినా మీరు కేర్ఫుల్గా ఉండండి. ఇట్లా డబ్బులు ఎవ్వరు పోగొట్టుకోవద్దని కోరుకుంటున్నాను.